Hi children, welcome to our channel AIM Anitha Institute of Motivation. ఈరోజు మనం మన స్టోరీలోకి వెళ్దామా? ఒకానొక టైంలో ఒక వ్యక్తి మరణించాడు. సెయింట్ పీటర్ అతన్ని స్వర్గానికి వెళ్ళడానికి ఇష్టపడతావా నరకానికా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి సెయింట్ పీటర్ తోటి, ఒకసారి నేను రెండు చూస్తా సెయింట్ పీటర్ అని అడిగాడు. సరే మరి ఫస్ట్ నువ్వు ఏది చూస్తావు అంటే, ఫస్ట్ నేను నరకం చూస్తా సెయింట్ పీటర్ అని అడిగాడు. సరే అని సెయింట్ పీటర్ అతన్ని నరకానికి తీసుకెళ్ళాడు. అక్కడ నరకంలో ఆ వ్యక్తి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలా పెద్ద హాల్ ఉంది. ఆ పెద్ద హాల్లో చాలా పెద్ద టేబుల్, డైనింగ్ టేబుల్ ఉంది. చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. అక్కడ టూ సైడ్స్ వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు నరకంలో వ్యక్తులందరూ. కానీ వాళ్ళ ఫేసెస్ చూస్తే చాలా డల్గా ఉన్నాయి. వాళ్ళకి అసలుకి వాళ్ళ ఫేస్లో స్మైల్ లేకుండా అయిపోయింది. కానీ అతను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళ చేతులకు ఫోర్క్స్ కట్టేసి ఉన్నాయి అన్నట్టు. వాళ్ళ ఫుడ్ వాళ్ళు తినలేకపోయారు అస్సలకే. సో సెయింట్ పీటర్, సెయింట్ పీటర్, నేను నరకం చూశాను, నెక్స్ట్ నన్ను స్వర్గం తీసుకెళ్ళు అని అడిగాడు అతను. సరే అని సెయింట్ పీటర్ అతన్ని స్వర్గానికి తీసుకెళ్ళాడు. స్వర్గంలో కూడా సేమ్ ఇదే సైజ్ పెద్ద హాల్ ఉంది. హాల్లో సేమ్ ఇవే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. కానీ వాళ్ళని చూస్తే వాళ్ళు చాలా హ్యాపీగా, చాలా హెల్తీగా కనిపించారు. అతను అబ్జర్వ్ చేసింది అక్కడ ఏంటంటే, నరకంలో ఎలాగైతే వాళ్ళ చేతులకి ఫోక్స్ కట్టేసి ఉన్నాయి, ఇక్కడ కూడా వాళ్ళ చేతులకి ఫోక్స్ కట్టేసి ఉన్నాయి. నరకంలో ఏం చేశారంటే వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు తినలేకపోయారు. ఇక్కడ ఇతను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు తినలేకపోయారు, కానీ వీళ్ళు స్వర్గంలో ఏం చేస్తున్నారంటే ఎదుటి వాళ్ళకి పెడుతున్నారు. లెఫ్ట్కున్న వాళ్ళు రైట్ వాళ్ళకి పెడుతున్నారు, రైట్ సైడ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఎదురు వాళ్ళకి తినిపిస్తున్నారు. సో ఒకరినొకరు హ్యాపీగా వాళ్ళు తినిపించుకుంటూ వాళ్ళ ఆకలిని తీర్చుకుంటున్నారు. సో చిల్డ్రన్, ఈ స్టోరీ బట్టి మనకందరికీ తెలిసింది ఏంటంటే, అవతలి వారి గెలుపులోనే మన గెలుపు ఉంది. సో చూడండి స్టూడెంట్స్, పిల్లలందరూ ఏంటంటే ఎప్పుడైనా మనం ఒక్కరమే హ్యాపీగా ఉండడం కాదు, మీ చుట్టూ ఉండే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్ అందరూ హ్యాపీగా ఉండాలి. మనకి ఎంత వీలైనంత అంత హెల్ప్ అందరికీ చేయాలి. And all the best children. ఇంకొక విషయం ఏంటంటే, ఎదుటి వారికి హెల్ప్ చేయడం ద్వారా మనకి సెరోటోనిన్ అనే హార్మోన్ మనలో రిలీజ్ అవుతుంది. చాలా హ్యాపీనెస్ మనం పొందుతాం ఆ హార్మోన్ వల్ల. సో ఈ హార్మోన్ అనేది మొక్కలు నాటేటప్పుడు, నెక్స్ట్ రక్తదానం చేసేటప్పుడు, స్నేహితులకి హెల్ప్ చేయడం ద్వారా ఈ రకమైన హార్మోన్ మనకి రిలీజ్ అవుతుంది. సో మీరందరూ ఇప్పటి నుండి అవతలి వారికి హెల్ప్ చేసి ఆనందం పొందుతారు మరియు అవతలి వారి గెలుపులోనే మన గెలుపు ఉందని భావిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.